ఓ ముద్దుల్లో నమాలు నేర్పించనా?
సిగ్గులు నమాలు చూపించనా?
బామా కౌగిళ్ళ బళ్ళోకి రా రా.
ప్రేమ ఈ జంట పలికింది నీ పాఠమేనమ్మ.
ముద్దుల్లో నమాలు నేర్పించనా? ఓ
సిగ్గులు నమాలు చూపించనా? ఎంచక్కా నా మనసే నీకోసం పలకలు చేశానమ్మా. ఓపిక ఆ ఆయి ఈ దిద్దే పనితనమే నీదమ్మా.
గాలికి సరిగమ నేర్పిన రాగంలో, ఈలలు వేసిన అల్లరి చదువులలో,
వందేళ్ళు వల్లిస్తే చాలు నిన్ను శృంగార నైషధాలు.
ప్రేమ నీ మౌనమక భాషగా చేసుకున్నాక ఓ ముద్దులతో నమాలు నేర్పించరా?
సిగ్గులు నమాలు చూపించనా?
తెచ్చాను పెద్ద బాల శిక్ష మెదడుకి పెద్ద మేత, వేశాను ముద్దు పాల శిక్ష పెదవుల తీపి రాత.
వరసలు కలిసి వచనం వింటావా, చొరవలు పెరిగి సరదా చూస్తావా?
మధుర శృతుల లీల ఇది మదనలయల గోల.
రోజు అధరాల ముంగిళ్ళ ఎంగిళ్ళ కళ్ళాపి ఓ
ముద్దులతో నమాలు నేర్పించనా. ఓ
సిగ్గులోన వాలు చూపించనా?
బామా కౌగిళ్ళ బళ్ళోకి రా రా.
ప్రేమ ఏ జంట పలికింది నీ పాఠమేనమ్మ.
ఓ ముద్దులతో నమాలు నేర్పించనా.
ఓ సిగ్గులోన మాలు చూపించనా?
చాలా బాగా పాడారు నున్నా శ్రీనివాస్ గారు మరియు శైలజ గారు. తర్వాత గీతంగా అమ్మాయే పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది అనే పాటని పాడటానికి పద్మ గారు మరియు గుర్రం శివప్రసాద్ గారు వస్తున్నారు.